ముందుగా wish you happy birthday to Nandamuri Mokshagna Teja. అదిగదిగో వస్తున్నాడు రామయ్య మనవడు, బాలయ్య పుత్రుడు, మన తారకరామ మోక్షజ్ఞ తేజ. ఆ ఫోటోలో మన మోక్షజ్ఞ తేజ తేజస్సు చూడు ఎంత అద్భుతంగా ఉందో. ఈరోజు విడుదలైన మోక్షజ్ఞ పోస్టర్కి అద్భుత రెస్పాన్స్ వస్తుంది. మోక్షు కటౌట్ అదిరిపోయిందనే చెప్పాలి. మోక్షు డెబ్యూ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో అని పక్కాగా ఖరారైనట్లే అని ఈరోజు విడుదలైన పోస్టర్తో తెలిసిపోయింది. ఇక పోస్టర్ గురించి మాట్లాడాల్సి వస్తే మోక్షజ్ఞ తేజస్సు మామూలుగా లేదు. స్టైలిష్ స్లిమ్ లుక్లో అదిరిపోయాడు. ఇక టాలీవుడ్ హీరోలందరూ సైడ్ అయిపోవాల్సిందే అన్నట్లుగా ఉన్నాడు మోక్షజ్ఞ. నందమూరి ఆరు అడుగుల అందగాడు లైవ్లోకి వచ్చే సమయం ఆసన్నమైంది. టాలీవుడ్లో ఉన్న అతి తక్కువ అందమైన హీరోల్లో మోక్షు లాంటి అందగాడు ఫీల్డ్లోకి ఎంటర్ అవుతే టాలీవుడ్ ప్రేక్షకులు ఫిదా అవ్వడం ఖాయం. ఇక అమ్మాయిల కలల రాకుమారుడిగా, డ్రీమ్ బాయ్గా అలరించడం పక్కా. మహేష్ బాబు లాంటి అందగాడికి ఏ మాత్రం తీసిపోడు మోక్షజ్ఞ. మామూలుగా నందమూరి అందగాడంటే మన బాలయ్యే. ఇప్పుడు ఆయన వారసుడు ఆ ప్లేస్ని రీప్లేస్ చేయబోతున్నాడు. ఇక ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో సూపర్ హీరోగా నటించబోతున్నాడు మోక్షజ్ఞ తేజ. అసలు ఆయన డ్యాన్స్, యాక్టింగ్, డైలాగ్ డెలివరీ ఎలా ఉంటుందో అని ఎగ్జైట్ అవుతున్నారు నందమూరి అభిమానులు. ఈరోజు చూసిన పోస్టర్ చూశాక అందరికీ అర్థమైపోయింది కాబోయే సూపర్ స్టార్ మోక్షు అని. తాత పవర్ని, నాన్న నటనని, అన్న ఎనర్జీని కలగలుపుకొని త్వరలో తెరని చించి ఆరేయబోతున్నాడు మోక్షు. ఇక కొత్త రికార్డులని ఆయన పేరు మీదకి మార్చుకోబోతున్నాడు మోక్షు. సింబాగా త్వరలో స్క్రీన్పై కనిపించబోతున్నాడు. ప్రశాంత్ వర్మ టాలెంట్ మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా మోక్షుని అదిరే లెవెల్లో చూపిస్తాడు. జై ఎన్టీఆర్, జై బాలయ్య, జై మోక్షజ్ఞ. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.